ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజైతే మా గల్లీ వినాయకుడిది అయితే అప్లోడ్ చేస్తున్నాను, పార్ట్ 1. ఇంకా పార్ట్ 2 కూడా ఉంది. ఎందుకంటే చాలా లాంగ్ అవుతుంది కదా అని నేనైతే మొదటిగా ఒకటి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా, అంటే ఇది మా గల్లీలో, పక్క గల్లీలో వినాయకులు కూడా నేను వీడియో తీశాను. అవి కూడా నేను ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను. ఇది మా గల్లీ వినాయకుడు. మా గల్లీ అంటే గల్లీలో మా ఊరు చిన్న ఊరైనా కానీ చాలా వినాయకులు పెట్టారు. అందుకే నాకు సాధ్యమైనంత వరకు అయితే నేను కొన్ని వినాయకుల ఊరేగింపు అయితే వీడియో అయితే తీశాను. ఎందుకంటే వినాయకుడు మనకి ఆనందాలు ఇస్తాడు. 9 రోజులు నిజంగా ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. ఈ దంపతులు అయితే లడ్డు వేలం పాట పాడారు మా దగ్గర వినాయకుని దగ్గర. నిజంగా ఆ విఘ్నాయుడు అందరికీ ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా మన ఛానల్ ద్వారా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ యాక్టివేట్ని కూడా మీరు నొక్కారనుకో, నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తే వస్తుంది. బోలో విఘ్నేష్ మహారాజ్కి జై. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే తొందరగా వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే వాయిస్ కూడా మీకు ఒకలాగా వస్తుందేమో నాకు తెలిసి, నాకైతే అర్థం కాలేదు. ఇంకే అంటే కొంచెం బాగా జలుబు అయింది, అందుకే వాయిస్ కొంచెం క్లారిటీగా ఉందో లేదో తెలియదు. కొంచెం మీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ చేసినా కానీ నా వీడియో అయితే నిజం చెప్పాలంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. చూడండి, వీళ్ళు వినాయకుని దగ్గర లడ్డు వేలం పాట పాడారు. ఆ విఘ్నేశ్వరుడు అందరికీ ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో విఘ్నేష్ మహారాజ్కి జై. ఇంకా వీళ్ళు ఈ దంపతులు అయితే ఈసారి మా గల్లీలో వినాయకుడిని అయితే పెట్టారు. బోలో విఘ్నేష్ మహారాజ్కి జై. 9 రోజులు వినాయకుని దగ్గర కలశం పెడతారు కదా, వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్తున్నారు. నిజంగా విఘ్నేశ్వరుడి దగ్గర కలశం తీసుకెళ్ళడం అంటే చాలా మన ఇంటికి ఏంటంటే ఆ విఘ్నేశ్వరుడే స్వయంగా మన ఇంటికి వచ్చినట్టు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. వీళ్ళైతే వినాయకుని లడ్డు అయితే ఇంటికి తీసుకెళ్తున్నారు. చూడండి, అంటే వీళ్ళు అంతా మా గల్లీ వాళ్ళు. చాలా చాలా ఎక్కడైనా గణేష్ నిమజ్జనం అంటే చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. నిజంగా విఘ్నేశ్వరుడు నిజంగా ఎంత సంతోషాన్ని ఇస్తాడో నిజంగా మాటలలో చెప్పలేము. మీ గల్లీలో ఎలా జరిగిందో అనేది మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా వినాయకుడిని అయితే తీసుకొని ట్రాక్టర్లో పెడుతున్నారు వీళ్ళందరూ కలిసి మా గల్లీ వాళ్ళు.
నిజంగా ఎంత అంటే కొన్ని కొన్ని మూమెంట్స్ మనము అనుకుంటాం కానీ చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. చూడండి వినాయకుడు అసలు నిజంగా చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి వినాయకుడు నిమజ్జనం అంటేనే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 9 రోజులు పూజ చేస్తాం కదా. నిజంగా ఈ పిల్లలు తెలుసా, లత ఆంటీ మమ్మల్ని వీడియో తీయండి, లత ఆంటీ మమ్మల్ని వీడియో తీయండి అంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పర్లేదు మన యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు ఉండాలనుకుంటున్నారంటే నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళంటే మెమరీస్ కోసం మనకు ఉండిపోతుంది కదా. నేనైతే అందరినీ ప్రతి ఒక్కరిని మిస్ కాకుండా అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి అయితే ట్రై చేశాను. ఇంకా వినాయకుడు పట్టుకుని మీకు అందరికీ తెలిసిందే కదా, వినాయకుడు నిమజ్జనం అంటేనే ఖచ్చితంగా ఫోటో సెక్షన్ అయితే ఖచ్చితంగా దిగని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఖచ్చితంగా అయితే ఫోటో సెక్షన్ అయితే దిగుతాము. మీరు కూడా మాలాగే ఫోటో దిగుతారా లేదా అని అయితే కామెంట్ చేయండి కుదిరితే. నిజంగా పిల్లలు పెద్దలు అందరూ చాలా హ్యాపీగా నిజంగా చూడండి. ఈమె మన సబ్స్క్రైబర్ ఈ అమ్మాయి, అంటే వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్, ఈ అమ్మాయి కూడా మన సబ్స్క్రైబర్. ఎందుకంటే మన ఛానల్లో సరదాగా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎవరైనా మనల్ని ఏమన్నా అడిగితే హ్యాపీగా అనిపిస్తుంది కదా, మీకు కూడా అలా హ్యాపీగా అనిపిస్తుందా లేదా నాకైతే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చేస్తారో చేయరో నాకైతే తెలియదు, నేనైతే అడుగుతున్నాను. ఇలా పిల్లలందరినీ సరదాగా అయితే వీడియో తీశాను, ఎందుకంటే మన ఛానల్లో మెమరీస్గా ఉండిపోతుంది కదా అని. తర్వాత ఇంకా ధూమ్ధామ్ అయితే డ్యాన్స్లే ఉన్నాయి. ఇది పార్ట్ 1 వీడియోని, తర్వాత ఇంకొక వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇది మా గల్లీ వినాయకుల్ని, ఇంకా మిగతా గల్లీ వినాయకులు కూడా ఊరేగింపు చాలా చక్కగా జరిగింది. దానికి కొంచెం ఒక 3-4 టైం 2-3 రోజులు తీసుకొని ఖచ్చితంగా అయితే చూడండి వీళ్ళైతే మంచిగా హోలీ ఆడుకున్నట్టు దంపతులు అయితే చాలా చాలా హ్యాపీగా జరిగింది.